అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ భీమ్ నగర్ సౌత్ జైల్ రోడ్ అంటే అల్లిపురం నుంచి కాంప్లెక్స్కి వెళ్ళే రోడ్డు మధ్యలో భీమ్ నగర్ దగ్గర దేవి నవరాత్రి ఉత్సవాలు అయితే ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరిగింది. ఈ నిమజ్జన కార్యక్రమం సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం రండి. ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదములు.